అన్ని ఏమేమి చెప్పాలి అన్ని చెప్పినా అంత అయిపోయింది కదా.
ఇంకా ఏం అవ్వలేదు.
అయిపోయింది అంతా, వస్తున్నా బయలుదేరి. అయిపోయింది ఇక్కడ అంతా, ఇక్కడ సినిమా క్లోజ్ అయింది, వస్తున్నా.
ఏం అవ్వలేదు ఇంకా.
ఇక్కడ అయిపోయింది కదా, నీకు కావాల్సింది నెరవేరింది, జరిగింది కదా.
ఏం జరగలేదు అక్కడ.
ఏం జరగదు అనుకుంటేట
ఏమి జరగలేదు. ఇక్కడ జరగాల్సింది ఇంకా చాలా ఉంది.
చాలు జరగదు. నువ్వు నన్ను డిస్టర్బ్ చేసావు కదా, నేను ఎలా ఉంటున్నా చూపిస్తాను చూడు.
నువ్వు ఎలా అన్నా ఉండు, నువ్వు నన్ను 6 నెలలుగా డిస్టర్బ్ చేసిన దానికన్నా ఇది పెద్ద విషయం కాదు. మానసికంగా నన్ను చంపేసినావు నువ్వు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క గంట నన్ను మానసికంగా మానసికంగా.
దీని వెనకాల ఎవరెవరో నాకు అన్నీ తెలుసు. నీ వెనకాల ఎవరెవరు మొత్తం నాకు తెలుసు,
వెనకాల ఎవరున్నారు?
అంతా తెలుసు. వెనకాల ఒక అమ్మాయి ఉంది, ఒక అబ్బాయి ఉన్నాడు, నాకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు, ఇదంతా చేయించు అన్నీ నాకు తెలుసు. అందరి కథ రేపు తెలుస్తున్నా, అందరు కూర్చోబెట్టి అంతా మొత్తం ఎంత జరిగిందంతా నాకు తెలుసు.
నా వెనకాలన్నారా? ఓహో
నీకంత సినిమా లేదు. రేణుక ఫస్ట్ నరకం దాన్నే నరుకుతున్నా రావడం ఫస్ట్ నరికేది ఆ పనినే.
ఓహో ఆహా.
మళ్ళా మీ సామాజిక వర్గం, మీ రెడ్డి గారు మీరంతా కలిసి డ్రామా.
నాతో నువ్వు ఇప్పుడు మాట్లాడుతున్నావు చూడు మాటలు, ఒక్కడెవడో చెప్తే నీ గురించి వచ్చి మాట్లాడే అంత స్థితిలో నేను లేను. నన్ను నువ్వు పెట్టిన నరకం, నన్ను నువ్వు పెట్టిన బాధ 1 2 కాదు, నన్ను పెట్టిన బాధ ఈ 6 నెలలుగా నాకు నరకం చూపించినావు నువ్వు, నరకం.
ఒక్కటి గుర్తుపెట్టుకో. ఏం నరకం నేను కొట్టానా?
దానివల్ల కొట్టావు, దానివల్ల నా రక్తం చూసావు, దానివల్ల నన్ను హాస్పిటల్ పాలు చేసావు. ఈ రోజు నేను ఎప్పుడు బతుకుతానో ఎప్పుడు చస్తానో కూడా తెలియని స్థితిలో నన్ను నిలబెట్టావు నన్ను.
నన్నేం చేయమంటావు?
పూర్తిగా పూర్తిగా నీ వల్ల, నీ వల్ల, దానివల్ల. అది నీ లైఫ్లో వచ్చే రోజు నుంచి ఏంటి, నేను నీకు డబ్బులు ఇవ్వలేదా? అప్పిచ్చానా? అప్పిచ్చానా నేను నీకు?
అంటే ఎట్టా అందరికి నువ్వు డబ్బులు ఇచ్చని చెప్పి ఊరంతా నీ కాలు పడి ఉండాలి. నేను అందరూ చెప్తే
నేను పడుండమని చెప్పలేదు. అదేమనింది? నిరూపించు అనింది.
నువ్వు నువ్వు డబ్బు గురించి ఎందుకు మాట్లాడు, నువ్వు డబ్బు గురించి ఎందుకు మాట్లాడినావు?
అంటే నువ్వు దానికి నా క్యారెక్టర్ని చెడ్డగా చెప్పావు.
నువ్వు ఎంత అసహ్యం కాకపోతే డబ్బు అసలు దానికి ఫోన్ చేయాల్సిన అవసరం ఉంది కదా.
అవును చెప్పా. నీకేం రైట్స్ ఉన్నాయనింది. నాకే రైట్స్ ఉన్నాయని చెప్పాను. నీకేం రైట్స్ ఉన్నాయంటే నాకు మాత్రమే రైట్స్ చెయ్యాల్సి వచ్చింది నీ వల్లే,
నిజమే, నువ్వు ఏమున్నా నాతో చేయాలని తనకు ఫోన్ చేయాల్సిన అవసరం నీకు ఏమున్నా అయిపోయిందా? చేసిన అంత అయిపోయింది కదా,
నీ వల్లే, మొత్తం నీ వల్లే.
చేసినావు కదా.
6 నెలలుగా నన్ను పెట్టిన క్షోభ, నన్ను పెట్టిన బాధ అనుక్షణం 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 భరించి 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 నేను ఎంతకాలం బతుకుతానో నాకు తెలుసు, ఎంతకాలంలో చస్తానో నాకు తెలుసు.
ఇప్పుడు నేను చేయాల్సి నేను చేస్తా.
కానీ నా వల్ల నా బిడ్డలు పడినారే ఇంట్లో బాధ, పడుతున్నారే బాధ, అనుక్షణం అమ్మకి ఏమవుతుందో ఏమవుతుందో అని బాధపడుతున్నారే నా బిడ్డలు. ఆ క్షోభంతా నీ వల్ల, దానివల్ల నా బిడ్డలకు కూడా అన్నీ వదిలేసి నీకు చేశాను చూడు నేను ప్రతిదీ. అది నా తప్పు. నువ్వు ఇంకొక దానితో మొగుణ్ణి వదిలేసి నాతో పడుకునింది, అది బజార్ది అని చెప్పిస్తావా నువ్వు?
అవును, ఇంకో అమ్మాయి గురించి నువ్వు ఎలా మాట్లాడతావు? ఆ అమ్మాయి మొగుడు వదిలేసి నువ్వు పెళ్లి
దాంతో దాంతో దానితో నా గురించి ఇంత చెడ్డగా చెప్తావా రే నువ్వు?
నువ్వు నా గురించి 100 చెప్పినావు కదా ఇప్పుడు.
అవును చెప్పాను, నువ్వు ఆ మాట అన్నిన వెంటనే చెప్పా, అంతకుముందు నేను చెప్పలా, గుర్తు చేసుకో.
అన్ని చెప్పినావు కదా. ఇప్పుడు ఏం జరగ ఇప్పుడు విను, ఏం అన్ని అయిపోయింది కదా.
ఇంకా ఉంది, ఇంకా ఉంది, ఇంకా ఉంది,
ఇప్పుడు ఏం చేసి నువ్వు ఏం చేస్తావు చెయ్యి, నేను చెప్తాను కదా.
ఇంకా ఉంది, అయిపోలేదు,
నన్ను ఇప్పుడు పూర్తిగా డిస్టర్బ్ అయిపోయా. ఇప్పుడు నేను చేయాలి, నేను చూస్తాను. ఇంకా
అయిపోలేదు, ఇంకా ఇంకా చాలా ఉంది, ఇంకా ఏం అవ్వలేదు, ఇంకా ఏమీ అవ్వలేదు.
నేను చెప్తున్నా కదా, ఇంకా నేనేం చేయాలి నేను చేస్తా, నేనేం చేయాలి నేను చేస్తా.
కిరణ్ ఒకటి, నేను చావుకు భయపడను, ఎందుకంటే చావు నా కళ్ళ ముందరుంది.
నేను భయపడను.
నేను చావుకు భయపడేదాన్ని నేను కాదు.
ఓకే, నీ పిల్లల భవిష్యత్తు గుర్తుపెట్టుకో. ఇద్దరు మోకాళ్ళు తిరగాలి తిరుపతి మొహాలు ఎత్తుకొని, అది లేకుండా చేయాలంటే చెయ్యి, నేను చేస్తా.
నా బిడ్డలు నిన్ను అసహించుకుంటున్నారు, నీ మాటలు ఇంతసేపు అసహించుకుంటున్నారు, అసహించుకుంటున్నారు నీ మాటలు విని.
నాతో కాదు, తిరుపతి జనం ముందు రచించుకున్నట్టు చేస్తాను నేను.
ఎంతసేపు నా పిల్లలు నా పక్కన లేదనుకుంటున్నావా? వాళ్ళు నన్ను వదిలేసి ఫోన్లు వెళ్తారనుకుంటున్నావా?
ఏమవుతుంది?
ఫోన్లు వాళ్ళు నా ముందర పెట్టే మాట్లాడినారు, అది నన్ను మాట్లాడిన మాటలన్నీ విన్నారు.
అవును, నిన్నెవరు వాళ్ళ ముందర ఎవరు చూస్తారు? విను విను.
మాట్లాడి కిరణ్ అంకుల్ ఇంత నీచమైన వాడా, ఒక ఆడదాని ఒక్క లేడీ ముందర నిన్ను ఇంత నీచంగా మాట్లాడినాడా, అతని కోసమా మా లైఫ్ నువ్వు నాశనం చేశావు?
నువ్వు ఇప్పుడు నాకు ఫోన్ చేసి అట్టే మాట్లాడతారు ఎవరైనా. ఇప్పుడు ఇప్పుడు రేణుక చెప్పండి, ఇప్పుడు రేణుక చెప్తా ఉన్నా, ఆ పిల్ల నాకు ఫోన్ చేసింది, ఎందుకు చేసింది?
ఆ దాని గురించి దాని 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 ఎవరు ముందో నిన్ను ఇంత చీప్ చేశాడా? అటువంటి వ్యక్తి కోసం నువ్వు ఇన్ని చేసావా?
ఇప్పుడు నువ్వు ఇన్ని రోజులు రేణుక దగ్గర ఏమి ఇన్ఫర్మేషన్ తీసుకుని ఇప్పుడు అదే రేణుక నీకు ఫోన్ చేస్తుంది చూడు, అయిపోయింది రేణుక వస్తున్నా ఫస్ట్ ఇప్పుడు చెప్తున్నా కదా, దాని దగ్గర అదే నీకు ఫోన్ చేయించింది.
నువ్వు రేణుకాను మాట్లాడతావో ఏంది?
అదే నీకు ఫోన్ చేయించాక నాకు తెలుసు, దానికి ఇస్తానని చూడు.
అంత సీన్ లేదు, అంత సీన్ లేదు.
ఇప్పుడు అయిపోయింది దాని స్పాయిల్.
ఒక్కరు చెప్తే చేసే అంత స్థితి నేను కాదు.
దాన్ని ఫస్ట్ అది వస్తుంది, దాని కారణం నువ్వే, నీ పేరు రాస్తాను చూడు.
నువ్వు ఏమన్నా చేసుకో, ఆల్రెడీ నేనే ఇక్కడ రాస్తా అండా.
పెట్టే.